అలాగే ఈ అష్టసిద్ధుల వల్ల కలిగే ఉపయోగాలు ఏమిటయ్యా అంటే, అనిమ అనే సిద్ధి కలిగితే పెద్దవాడు చిన్నవాడుగా అయ్యే సిద్ధి కలుగుతుంది. అలాగే మహిమ అనే సిద్ధి కలిగితే చిన్నవాడు మళ్ళీ తిరిగి పెద్దవాడుగా అవడానికి శక్తి లభిస్తుంది. గరిమా సిద్ధి కలగడం వల్ల బరువు గలవాడు తేలికగా అయ్యే సిద్ధి కలుగుతుంది. లఘిమ అనే సిద్ధి కలిగితే మోయలేని బరువులను మోయటం జరుగుతుంది. ప్రాప్తి అనే సిద్ధి మనకి దొరికితే మనం ఏది కోరుకుంటే అది నెరవేరుతుంది. ప్రాకామ్యం అనే సిద్ధి మనకి లభిస్తే నచ్చిన రూపాన్ని ధరించడానికి వీలు కలుగుతుంది. ఈశిత్వం అనే సిద్ధి మనకు కలిగితే అందరిచే పూజించబడతాం. వశిత్వం అనే సిద్ధి కలిగితే అన్నిటినీ కూడా మనం వశం చేసుకునే శక్తి మనకు కలుగుతుంది. అటువంటి అనఘావ్రతాన్ని మనం చేయటం వలన మన కుటుంబాలలో ఉన్న అన్ని అశాంతులు కూడా తొలగిపోతాయి.